ప్రధానమంత్రి నరేంద్ర మోడీ తల్లిపై అనుచిత వ్యాఖ్యలు చేశాడని రుద్రంగి మండల బీజేపీ పార్టీ అధ్యక్షులు కర్ణావత్తుల వేణు ఆధ్వర్యంలో కాంగ్రెస్ అగ్రనేత రాహుల్ గాంధీ దిష్టిబొమ్మను దగ్ధం చేయడానికి యత్నించగా పోలీసులు అడ్డుకున్నారు. ఈ సందర్భంగా బీజేపీ నాయకులు మాట్లాడుతూ బీహార్లో జరిగిన కాంగ్రెస్ సభలో రాహుల్ గాంధీ ప్రధానమంత్రి నరేంద్ర మోడీ తల్లిపై చేసిన అనుచిత వ్యాఖ్యలను తీవ్రంగా ఖండిస్తున్నామని అన్నారు. ఒక బాధ్యత గల ప్రతిపక్ష నాయకుడిగా ఉండి రాహుల్ గాంధీ ప్రధానమంత్రి మోడీ తల్లిపై దుర్భాషలాడటం సిగ్గుచేటని అన్నారు. నరేంద్ర మోడీ తల్లి పేదరికంలో ఉండి కూడా విలువలు నేర్పారని, అందుకే నరేంద్ర మోడీ ప్రధానమంత్రి స్థాయికి ఎదిగారని అన్నారు. బీహార్లో ఓడిపోతామనే భయంతో మతిభ్రమించి రాహుల్ గాంధీ మోడీపై విమర్శలు చేస్తున్నారని, రాహుల్ గాంధీ దేశ ప్రజలకు మరియు ప్రధాని మోదీకి బహిరంగ క్షమాపణ చెప్పాలని డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో మండల మాజీ అధ్యక్షులు అల్లూరు అశోక్ రెడ్డి, ఉపాధ్యక్షులు గండి శ్రీనివాసు, ప్రధాన కార్యదర్శులు మల్యాల శ్రీనివాసు, దర్శనపు లింగయ్య, కార్యదర్శి లౌడియా శ్రీనివాసు, అక్కినపల్లి నరసింగరావు, మాజీ మండల ఉపాధ్యక్షులు గడ్డం గణేష్ తదితరులు పాల్గొన్నారు.
రాహుల్ గాంధీ నరేంద్ర మోడీ గారి నాయకత్వం, నరేంద్ర మోడీ గారి నాయకత్వం, భారత్ మాతా కీ భారత్ మాతా జై కిసాన్, జై కిసాన్,
జై జవాన్, జై జవాన్, భారత్ మాతా కీ
జై. అనుచిత వ్యాఖ్యలు చేసిన రాహుల్ గాంధీ క్షమాపణ చెప్పాలి. Congress down down, Congress down down. అనుచిత వ్యాఖ్యలు చేసిన రాహుల్ గాంధీ డౌన్ డౌన్. అనుచిత వ్యాఖ్యలు చేసిన రాహుల్ గాంధీ క్షమాపణ చెప్పాలి. అనుచిత వ్యాఖ్యలు చేసిన రాహుల్ గాంధీ.
మన ప్రధాని నరేంద్ర మోడీ గారి తల్లిని రాహుల్ గాంధీ విమర్శించడం, అట్లా దూషించడం సరైన పద్ధతి కాదు. నీది ఏదో క్రిస్టియన్స్ మతం ఇటలీ దేశము, నువ్వు ముస్లింవా క్రిస్టియన్స్వా, నువ్వు ఏ మతమో నువ్వు తెలియదు. ఈ హిందూ దేశంలో ఉండి మన ప్రధాని తన కన్న తల్లి, మన భారతదేశానికే తల్లి ఆమె, అటువంటి గొప్ప వ్యక్తిని మనకు ప్రసాదించింది. ఆ తల్లి నరేంద్ర మోడీ తల్లి అంటేనే మన
భారతదేశంలోనే మానవ జాతే గర్వించదగ్గ వ్యక్తి గౌరవనీయులు నరేంద్ర మోడీ గారు. అలాంటి మహనీయుని కన్నటువంటి మాతృమూర్తి గారిని అనుచిత వ్యాఖ్యలు చేయడం చాలా బాధాకరం. కొంచెమైనా బుద్ధి జ్ఞానం ఉండాలి. అలా వంద సంవత్సరాలు బ్రతికి మహనీయుని ప్రజలు మానవులు కొన్ని వందల సంవత్సరాలు జ్ఞాపకం ఉంచుకునేటువంటి మహనీయుని కన్నటువంటి మహానుభావురాలు నరేంద్ర మోడీ గారి తల్లిగారు. అలాంటి మాతను దూషించడం కొంచెమైనా మీకు ఇంగిత జ్ఞానం ఉన్నదా? కొంచెం మానవులా లేకుంటే రాక్షసులా మీరు? కొంచెం అంత ఇప్పటికైనా బుద్ధి తెచ్చుకోండి. రాహుల్ గాంధీ గారు ఇలాంటి విషయాలలో కూడా ఇంకా నవయువకుడు, ఐదు యాభై ఐదు సంవత్సరాలు ఉన్నా కానీ ఇంకా నవ యువ నాయకుని అని చెప్పుకునే రాహుల్ గాంధీ గారు ఇలాంటి వాక్యాలు సమర్థించడం ఎంత బాధాకరం. ఇటువంటి విషయంలో రాహుల్ గాంధీ గారు తప్పకుండా నరేంద్ర మోడీ గారికి, భారతీయులందరికీ క్షమాపణ చెప్పాల్సిన అవసరం ఎంతైనా.
మోదీ గారి మీద అనుచిత వ్యాఖ్యలు చేసిన రాహుల్ గాంధీ ఈ దేశానికి క్షమాపణ చెప్పాలని భారతీయ జనతా పార్టీ తరఫున మేము డిమాండ్ చేస్తున్నాం.
ఒక దేశానికి మహోన్నమ మహోన్నతమైన వ్యక్తిని అందించిన మాతృమూర్తిని మీకు లేదా తల్లి అని అడుగుతున్నా నేను. మీ తల్లిని అదే అదే విధంగా మేము దూషిస్తే మీరు ఊరుకుంటారా? తల్లి అందరికీ తల్లే. మరి అలాంటి వ్యాఖ్యలు చేసిన రాహుల్ గాంధీ గారిని మరి కాంగ్రెస్ పార్టీ కాంగ్రెస్ పార్టీ బహిష్కరిస్తుందా అని మేము అడుగుతున్నాం. ఇలాంటి వ్యాఖ్యలు మీరు సమర్థిస్తున్నారా? మీ కాంగ్రెస్ పార్టీ సమర్థిస్తుందా అని మేము అడుగుతున్నాం. ఇలాంటి వ్యాఖ్యలు కరెక్ట్ కాదు. ఒక దేశంలో అత్యున్నత వ్యక్తి, ప్రపంచానికి దశ దిశ నిర్దేశం చేసిన గౌరవ నరేంద్ర మోదీ గారి తల్లిని విమర్శించినట్టే మన మాతృమూర్తులను కూడా విమర్శించినట్టే. అలాంటి తల్లిని విమర్శించడం మీకు సిగ్గుచేట అంటున్నా. మీకు మీ నైజమే బయటపడింది అంటున్నా నేను. ఈరోజు కాంగ్రెస్ నైజం బయటపడింది అంటున్నా. మీరు భౌతిక దాడులకు దిగడం, అనైతికంగా ఫ్యామిలీలను టా టార్గెట్ చేసి తిట్టడం, మీకు బీహార్లో ఓడిపోతున్నానని భయము పట్టుకుంది కాబట్టి ఏదైనా ఒకటి క్రియేట్ చేయాలి, ఈ దేశంలో ఏదైనా ఒకటి అలజడులు క్రియేట్ చేయాలి, ఈ దేశాన్ని అలకల్లోలం చేయాలి, ఈ దేశాన్ని భయభ్రాంతులకు గురి చేయాలి, ఓటుకు నోటు, ఓటు దొంగ అని చెప్పేసి. ఈ దేశంలో మొట్టమొదటి దొంగలు ఎవరైనా ఉంటారంటే మీ కాంగ్రెస్ పార్టీ వాళ్ళు. ఈ దేశంలో ప్రతి ఒక్కరికి తెలుసు ఈ దేశం ఇంత దిగజారికి పోవడానికి కారణం కాంగ్రెస్ పార్టీ కాదా అని నేను మిమ్మల్ని అడుగుతున్నాను. మీరు ఏం చేశారు దేశానికి? మేము స్వాతంత్రం తెచ్చాం, మేము దేశానికి ప్రాణాలు ఎక్కడ ప్రాణాలు అర్పించిన అంటున్నా. మిమ్మల్ని చంపింది ఎవరు అంటున్నా? విదేశీలా? ఈ దేశంలో చచ్చిపోయిన వాళ్ళని స్వతంత్ర సమరయోధులను ఎందుకంటాం? అనం కదా. మరి మీరు ఈ దేశానికి చేసింది ఏంది అంటున్నా నేను. డెబ్బై సంవత్సరాలలో అలజడులు తప్ప అభివృద్ధి లేని కాంగ్రెస్ పార్టీ మీరు కాదు అని చెప్పేసి అంటున్నా. మీరు అభివృద్ధి చేయరు, దేశంలో అల్లర్లు సృష్టిస్తారు, దాడులు సృష్టిస్తారు. ఏదైనా రాజకీయ పార్టీ ఎదుగుతుందంటే ఓర్వలేనితనం.